అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చింది. ఇందులో గృహజ్యోతి ఒకటి. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షల రూపాయలకు పెంపు ప్రారంభించారు. మార్చి నుంచి గృహజ్యోతిలో భాగంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే ఎల్పిజి సిలిండర్ ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అయితే గృహజ్యోతికి తాజాగా ప్రభుత్వం మెలికపెట్టింది. ఇన్నాళ్లు రెండు వందల యూనిట్లు ఫ్రీ అంటూ ప్రచారం చేసినా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ జరగదు అంటున్నారు. గతేడాది వినియోగాన్ని పరిగణలోకి తీసుకుని దాని ఆధారంగా తగ్గింపు ఇస్తారని తెలుస్తోంది. ఈ మేరకు విద్యుత్ శాఖ అధికారులు మార్గదర్శకాలు రూపొందించినట్లు సమాచారం. నెలవారీ ఉచితంగా అనుమతించే వినియోగం ఫ్రీ మంత్లీ ఎలిజిబుల్ కన్సంప్షన్ పేరిట విద్యుత్ పథకం అమలు చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. గృహజ్యోతి పథకాన్ని మార్చి ఒకటి నుంచి అమలు చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందుకు మార్గదర్శకాలను ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్కు షరతులు వర్తించనున్నాయి. గత ఆర్థిక సంవత్సరంలో నెలకు సగటున వాడిన విద్యుత్కు అదనంగా పది శాతం విద్యుత్ మాత్రమే గృహజ్యోతి పథకం కింద సరఫరా చేయనున్నారు. రెండు వందల యూనిట్లకు లోబడి ఉంటేనే ఈ పథకం అమలు చేస్తారు. గతేడాది తొమ్మిది వందల అరవై యూనిట్ల విద్యుత్ వినియోగిస్తే నెలకు ఎనభై యూనిట్లు వాడినట్లు నిర్ధారిస్తారు. దానికి అదనంగా పది శాతం అంటే మరో ఎనిమిది యూనిట్లు కలిపి ఇస్తారు. అంటే ఎనభై ఎనిమిది యూనిట్ల వరకు ఉచితం. అంతకన్నా ఎక్కువ వినియోగించే విద్యుత్కు బిల్లు కట్టాల్సిందే. రెండు వందల యూనిట్లు దాటితే బిల్లు కట్టాల్సిందే. గతేడాది రెండు వందల యూనిట్లకు మించితే మాత్రం ఈ పథకం వర్తించదు. ఇప్పుడు కూడా అదనంగా వాడిన విద్యుత్కు సంబంధించిన బిల్లుకు సంబంధించి టారిఫ్ స్లాబ్ ప్రకారం బిల్లు ఇస్తారు. పరిమితిలోపు ఉంటే జీరో బిల్లు ఇస్తారు. అంతకన్నా ఎక్కువ వాడితే స్లాబ్ ప్రకారం బిల్లు చెల్లించాల్సిందే. బకాయిలు ఉన్న విద్యుత్ బిల్లుల బకాయిలు ఉన్న వారికి గృహజ్యోతి వర్తించదు. బకాయిలన్నీ క్లియర్ చేసిన తర్వాతనే ఉచిత విద్యుత్ పథకం వర్తిస్తుంది. గృహజ్యోతి అమలు చేసిన తర్వాత ఎలాంటి పెండింగ్ ఉండకూడదు. పెండింగ్ పెడితే తర్వాతి నెలకు ఉచిత పథకం వర్తించదు. బిల్లులు చెల్లిస్తేనే పథకం పునరుద్ధరిస్తారు.